ఫైనల్లీ కథాకళి మూవీ షూటింగ్ అయితే వెళ్ళాను. ఆఫ్టర్నూన్ 3 ఓ క్లాక్ కథాకళి మూవీలో ఒక జాతర షూటింగ్ ఉందని చెప్పి రిచ్ గా రెడీ అయ్యి రమ్మని చెప్పారు. ఈ టీ షర్ట్ ట్రై చేశాను, బట్ అంత కంఫర్ట్ అనిపించలేదు. మళ్ళీ ఇదే షర్ట్ వేసి లోపల టీ షర్ట్ అయితే వేసాను. సో ఫార్మల్స్ అయితే నా దగ్గర ఎక్కువ లేవు, షర్ట్స్ అసలు వాడను నేను. లేచి కరెక్ట్ టైంకి అయితే బస్ ఎక్కాను. అలా హైటెక్ సిటీ మీదుగా శేరిలింగంపల్లి అయితే రీచ్ అయిపోయాము. సెట్ స్టార్టింగ్ లోనే హీరో నాగచైతన్య గారి మూవీ అయితే జరుగుతుంది. వెళ్ళగానే వెన్నెల కిషోర్, అలాగే రఘుబాబు గారు, అలాగే పృథ్వీరాజ్ గారు అయితే కనిపించారు. చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉంది. అలా వాళ్ళని చూసుకుంటూ సెట్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము. వెళ్ళి వెళ్ళగానే అక్కడ బయటకు వెళ్తున్నాం అని చెప్పి సో మళ్ళీ రిటర్న్ అయితే వచ్చాము ఫొటోస్ దిగుదామని చెప్పేసి. బట్ అక్కడైతే నాగచైతన్య గారు అయితే లేరు. అలా 5 ఓ క్లాక్ స్నాక్స్ అయితే తినేసి షూటింగ్ సెట్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా ఒక జాతర సెటప్ అన్నమాట. సో ఎంత న్యాచురల్ గా ఉందంటే రియల్ గానే జాతరలో ఉన్నామని అనే ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంకా బ్రహ్మాజీ గారి యాక్టింగ్ అయితే చెప్పాల్సిన అవసరమే లేదు, ఎంత డెడికేటెడ్ గా చేస్తుందంటే సూపర్ అసలు. అలా షూటింగ్ అయిపోయేసరికి తెల్లవారుజామున 7 అయితే అయిపోయింది. So pack up.